జోహార్ అమరవీరులకు!
సాధించాం,
జోహార్ మాదిగ అమరవీరులకు!
సాధించాం ఎస్సీ వర్గీకరణను! సాధించాం, ఎస్సీ వర్గీకరణను! జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ సురేందర్ మాదిగ! జోహార్ మహేష్ మాదిగ! జోహార్ భారతి మాదిగ! జోహార్ మహేష్ మాదిగ!
జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ వర్గీకరణ కులస్తులు బాసులు మాదిగ అమర వీరులకు! జోహార్! గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
జై హో మందకృష్ణ మాదిగ! జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ మాదిగ అమర వీరులకు!
జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ వర్గీకరణ పునరాసులు బాసులు మాదిగ అమర వీరులకు! గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై హో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ!
జై హో మందకృష్ణ మాదిగ! వర్గీకరణ విజయ సారథి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
జై మాదిగ! జై మాదిగ! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! సాధించాం, సాధించాం!
సాధించాం, సాధించాం. జై మాదిగ! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం! జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ మాదిగ అమర వీరులకు! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ!
తమ్మి, ఆగండి, ఆగండి, ఇగో. ఇగో, ఆగండి. సాధించాం, సాధించాం అంటే వర్గీకరణ సాధించాం, సాధించాం. సాధించాం, సాధించాం.
సాధించాం, సాధించాం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ మాదిగ అమర వీరులకు! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ! జై హో మందకృష్ణ మాదిగ!
ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం. Media
Silent please. Okay, start.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం పొందడాన్ని స్వాగతిస్తూ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ముందు మేము పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది. MRPS అధినేత మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడంతో పాటు మాదిగ అమరవీరులకు నివాళులర్పించి వారికి జోహార్ తెలియజేయడం జరిగింది. అలాగే బాణసంచాను కాల్చి స్వీట్లు పంపిణీ చేసుకుని మా సంబరాలను ఇవాళ వ్యక్తం చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనేది మాదిగ జాతి యొక్క 70 ఏళ్ల ఒక కల. ఇవాళ దానికోసం 30 ఏళ్లుగా మేము పోరాటం చేస్తున్నాం. ఆ కల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందడం ద్వారా ఇవాళ ఆ కలను మేము నెరవేర్చుకోవడం జరిగింది. ఇవాళ ఈ కల నెరవేరడానికి కర్త కర్మ క్రియ మందకృష్ణ మాదిగ గారు మాత్రమే. 30 ఏళ్లుగా మడమ తిప్పకుండా మందకృష్ణ మాదిగ గారు రాజీ లేని పోరాటం చేయడం వల్లనే ఇవాళ ఈ వర్గీకరణ సాధ్యమైందనే విషయం ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశంలో అన్ని వర్గాల ప్రజలు తెలుసు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో దళితులకు రిజర్వేషన్లు అందిస్తే ఆ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లను ఇవాళ దళితుల్లోని ప్రతి కులానికి అందించే చరిత్ర అభినవ అంబేద్కర్ గా మందకృష్ణ మాదిగ గారికి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. అయితే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మేము స్వాగతిస్తున్నాం. దాంట్లో మేము కొన్ని లోపాలు సవరించాలని ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే ఆ సమస్యను సవరించకుండా ఇవాళ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందింది. అయినప్పటికీ కూడా మా వాణి, మా యొక్క గొంతుని వాళ్ళ అసెంబ్లీలో వివిధ ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులు వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. దానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక రోజు సమాధానం చెప్పి ఆ లోపాలను సవరించి వర్గీకరణ ప్రక్రియ సంపూర్ణంగా పూర్తి కావడానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మందకృష్ణ మాదిగ పోరాటం లేకుంటే వర్గీకరణ లేదు. వర్గీకరణ పోరాటం విజయం సాధించడానికి ఏ నాయకుడు దయాదాక్షిణ్యాలు మా మీద లేదు. కేవలం మందకృష్ణ మాదిగ నాయకత్వం జరిగిన సుదీర్ఘ పోరాట ఫలితంగానే ఈ వర్గీకరణ జరిగింది. ఈ వర్గీకరణ ఫలాలు జాతికి త్వరగా అందే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ వర్గీకరణ చట్టాన్ని వెనువెంటనే అమల్లో తీసుకురావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సుదీర్ఘ పోరాటానికి ఈ ఎస్సీ వర్గీకరణ అనే లక్ష్యం ఇవాళ విజయవంతం కావడానికి, ఈ లక్ష్యాన్ని మాదిగ జాతి చేరుకోవడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి రాజకీయ పార్టీలకు, సంఘాలకు, విద్యార్థి సంఘాలకు, సామాజిక వాదులకు, ప్రజాస్వామిక వాదులకు, మేధావులకు, అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా MRPS ఉద్యమాన్ని 30 ఏళ్లుగా ఆర్థికంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి శ్రేయోభిలాషులందరికీ మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జాతీయ అధ్యక్షుడు చెప్పండి.
నువ్వు ఇటురా.
ఇక్కడ రా, ఇక్కడ రా.
ఓకే.
సామాజిక ఉద్యమాల పితామహులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 3 దశాబ్దాలుగా సాగించినటువంటి దండోర ఉద్యమం, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఉద్యమం కల ఇవాళ సాకారమైంది. ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఆమోదం పొందిన దాని సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇవాళ ఘనంగా సంబరాలు మేము చేసుకోవడం జరుగుతున్నది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ విజయాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన రోజే మాదిగ అమరవీరులకు అంకితం ఇచ్చిండ్రు. ఈనాడు మాదిగ అమరవీరులు, వర్గీకరణ పోరులో అసువులు బాసిన అమరవీరులకు ఈ విజయాన్ని అంకితం ఇస్తూ మాదిగ విద్యార్థులుగా, మాదిగ ఉపకులాల విద్యార్థులుగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించినందుకు అన్నగారికి మేము పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఇవాళ విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మా జనాభా దామాషా ప్రకారము ఈ వర్గీకరణతో మా వాటా మాకు వస్తది గనక ఇవాళ ఇదే మాకు నిజమైన వెలుగు, ఈ వర్గీకరణే మాకు వెలుగు. ఇవాళ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను సాధించినందుకు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి మాదిగ విద్యార్థులుగా, ఉపకులాల విద్యార్థులుగా మేము పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఈ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సహకరించినటువంటి మొదటి నుండి విద్యార్థి సంఘాల నాయకులకు, ప్రజా సంఘాలకు అందరికీ కూడా పేరు పేరున మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే మాదిగలకు రావాల్సినటువంటి ఇంకా వాటా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఇంకా భవిష్యత్తులో పెంపు విషయంలో కూడా ఆ యొక్క పోరాటంలో మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ భాగస్వామ్యం అవుతుంది. 3 దశాబ్దాల మందకృష్ణ మాదిగ అన్న కల ఇవాళ నెరవేరింది. మందకృష్ణ మాదిగ గారి పోరాటము అనేక సామాజిక ఉద్యమాలకు దిక్సూచి ఉన్నది. రాజీ లేని పోరాటం ఎంతటి విజయమైన సాధ్యమవుతుందని నిరూపించింది ఇవాళ మాదిగ దండోర ఉద్యమము. అన్నగారికి మరియు ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పోరులో భాగస్వామ్యులైనటువంటి మాదిగ జాతి ప్రతి కార్యకర్తకు, MRPS దండోర నాయకునికి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మాదిగలు మరియు ఉపకులాల చిరకాల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి 30 సంవత్సరాలుగా అవిశ్రాంతంగా పోరాడుతున్నటువంటి మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు వర్గీకరణ జరిగిందంటే దానికి ప్రధాన కారణం మందకృష్ణ మాదిగ గారి శ్రమ ఉన్నది, త్యాగం ఉన్నది, అతని కన్నీళ్లు ఉన్నాయని ఈరోజు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో, MRPS ఆధ్వర్యంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో మేము చాలా ఘనంగా టపాకాయలు కాల్చి, అదేవిధంగా స్వీట్లు పంచి, మాదిగ అమరవీరులకు నివాళులర్పించి మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు భారతదేశంలోని దళితులకు బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లు కల్పిస్తే, అదే భారతదేశంలోని దళితులకు ఈ రిజర్వేషన్ల వర్గీకరణ ద్వారా మందకృష్ణ మాదిగ గారు దళితుల్లో ఉన్నటువంటి ప్రతి కులానికి రిజర్వేషన్ తీసుకొచ్చి ఈరోజు టాప్ టు బాటమ్ ప్రతి ఒక్కరికి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు కల్పించిన మహానేత మందకృష్ణ మాదిగ అని నేను తెలియజేస్తూ, ఈ యొక్క 30 సంవత్సరాల పోరాటంలో ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సహకరించినటువంటి విద్యార్థి సంఘాల నాయకులకు, ప్రజా సంఘాలకు, మహిళా సంఘాలకు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోరుకుంటుంది కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కూడా కృష్ణ మాదిగని ఆదర్శంగా తీసుకోవాలని నేను పిలుపునిస్తున్నాను.
ఒక్క నిమిషం, ఎక్కువ చెప్పకు. నువ్వు సభ అనుకోకు ఇది.
వన్ మినిట్.
సభ టైప్ కాదు. 30 సెకండ్స్. ఓకే.
ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం ఏకగ్రీవంగా ఆమోదించింది. అందుకు డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎస్సీ వర్గీకరణ ఉద్యమం కోసం సుమారు తన జీవితాన్ని, తన ప్రాణాలను త్యాగం చేసి ఈరోజు మందకృష్ణ మాదిగన్న గారు ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్నాడు. మందకృష్ణ మాదిగన్న పోరాట ఫలితం సబ్బండ వర్గాల ప్రజల యొక్క రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల పోరాట ఫలితంతో ఈరోజు ఎస్సీ వర్గీకరణ ప్రజాస్వామ్యబద్ధంగా ఆమోదం పొందింది. అయితే గోవింద నరేష్ మాదిగ అన్నట్టు ఈ ఎస్సీ వర్గీకరణలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను కూడా భవిష్యత్తులో సవరించుకుంటే బాగుంటుందని ఈ క్రమంలో భాగంగా ఎస్సీ వర్గీకరణ కోసం మా డిబిఎస్ఏ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ నలిగంటి శరత్ చమార్ గారు, మేమందరం కూడా ఇందులో భాగస్వామ్యమై ఉన్నందుకు సంతోషిస్తా ఉన్నాం. జై భీమ్.
మాట్లాడు, ఒక్క నిమిషం, నేను అయిపోతుంది. చెప్పండి, చెప్పండి, చెప్పండి. Okay, right.
అధ్యక్షుడు కదా.
ఓకే.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించడాన్ని మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున మేము స్వాగతిస్తా ఉన్నాం. ఈ యొక్క బిల్లు అనేది గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటాల వల్ల ఎన్నో త్యాగాలు, కష్టాలు, కన్నీళ్లను ఈరోజు ఒడిగట్టుకొని ఈరోజు ఉద్యమాన్ని ఈరోజు విజయానికి తీర్చినటువంటి వర్గీకరణ సాధకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి 70 ఏళ్ల సంధి అమలవుతున్న ఉమ్మడి రిజర్వేషన్ విధానం వల్ల మరి మాదిగ, మాదిగ ఉపకులాలకు నష్టపోతురని గ్రహించి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో సుదీర్ఘ పోరాటాలు, 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటాల ద్వారా ఈరోజు ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి మరి వర్గీకరణ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి వర్గీకరణ విజయం సాధించినటువంటి వ్యక్తి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి ఈ వర్గీకరణ చట్టాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ముందుకు అత్యంత తొందరగా ముందుకు తీసుకెళ్లాలి. అదేవిధంగా మేము ఏదైతే 9% కాదు 11% చేసినటువంటి ఆ డిమాండ్ను కూడా మా దృష్టిలో ఉంచుకొని మరి భవిష్యత్తులో కూడా మరి జనాభా ప్రకారం కూడా మరి ఆ దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించవలసిన సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఆ రోజు అంబేద్కర్ గారు భారతదేశానికి రిజర్వేషన్ సాధించి పెట్టాడు. మరి ఆ రిజర్వేషన్ లోపాలు గ్రహించినటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఏపీ రాష్ట్రంలో మరి ఉమ్మడి విధానంలో మరి ఇక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పి మరి ఈ రోజు వర్గీకరణ ఫలాలను 59 కులాలకు సరిసమానంగా అందేటట్లు ఈరోజు కృషి చేసి విజయం సాధించినటువంటి ఏకైక నాయకుడు నవయుగ అంబేద్కర్, అణగారిన వర్గాల ఆశాజ్యోతి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ముందు ముందు రాబోయే వర్గీకరణ పోరాటాలను ఖచ్చితంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆధ్వర్యంలో మేమందరం ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఇక ఒకటి లాస్ట్, ఇది ఒకటి పెట్టు.
బ్రీఫ్ అయిపోవాలి. అందరూ చెప్పారు కదా, బ్రీఫ్ అయిపోయారు.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి మాదిగల యొక్క చిరకాల ఆకాంక్ష అయినటువంటి వర్గీకరణను నిజం చేసినందుకు ప్రత్యేకంగా ఎంఎస్ఎఫ్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మాది ఇదొక్కటే కోరుతున్నాం. ఎప్పుడైతే మీరు అసెంబ్లీ సాక్షిగా మాదిగలే నా వెనువెంట ఉన్నారు, మాదిగలే నా యొక్క రాజకీయ ప్రస్థానానికి ముందున్నారని చెప్పుకున్న రేవంత్ రెడ్డి గారు ఈ 9% కాకుండా మిగతా ఏదైతే ఉన్నదో మేము కోరినది కూడా త్వరలోనే మీరు ప్రకటించాలని చెప్పేసి, అలాగే ఈ యొక్క రాజకీయ ప్రస్థానం మీకు ఇంకా ముందుగా సాఫీగా జరగాలంటే ఖచ్చితంగా ఈ 9% 11% చేయాలని చెప్పేసి మేము ఎప్పుడు మాకు మేలు చేసిన ప్రభుత్వం వైపే మేము ఉంటామని, విద్యార్థులుగా మేమందరం మీకు వెనుముంటామని మేము మరొకసారి తెలియజేసుకుంటూ ఈ వర్గీకరణ విజయాన్ని మాదిగ విద్యార్థులుగా అలాగే మాదిగ ప్రజలుగా గ్రామ గ్రామాన సంబరాలు జరుపుకోవాలని ఈ ఇంతటి గొప్పటి చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి మాదిగ విద్యార్థులుగా మాదిగ ప్రజలుగా మేమందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
లాస్ట్ ఒకటే నిమిషం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు వర్గీకరణ బిల్లును ఆమోదించడం జరిగింది. దీని మొత్తం కూడా 30 ఏళ్ల పాటు సుదీర్ఘకాలం పాటు చేసినటువంటి కృషి, పట్టుదల, మాదిగ అమరవీరుల త్యాగం దీని మీద ముడిపడిందని చెప్పేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజానికి తెలియజేయడం జరిగింది. ఇది ఏమైనా సరికి మందకృష్ణ మాదిగ గారు లేకపోతే సుదీర్ఘమైన పోరాటంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని కుట్రలు జరిగినా, ఎన్ని విపత్తులు ఎదురైనా, ప్రభుత్వాలే దాడి చేసినా గానీ ఈ రోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఈ రోజు వాటన్నింటినీ కూడా మొత్తం కూడా ఎదురొడ్డి కొట్లాడినటువంటి పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు కనిపిస్తా ఉంది. కాబట్టి భవిష్యత్ ఉద్యమాలకి MRPS ఉద్యమం అనేది చాలా మొత్తం కూడా చేదోడు వాదోడుగా దీని ఒక స్ఫూర్తిని అందిస్తుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి 30 ఏళ్ల త్యాగం ఏదైతే ఉందో ఈ త్యాగం మొత్తం కూడా ఏదైతే గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఈ రోజు సూచిక మార్గంగా ఈ భవిష్యత్ తరాలకి ఈ రోజు MRPS ఉద్యమాన్ని ఏదైతే కష్టపడితే, ఏదైతే న్యాయం కోసం కొట్లాడితే, ఏదైతే ధర్మం కోసం కొట్లాడితే ఖచ్చితంగా విజయ తీరాలకి చేరుతామనేటువంటి దిశానిర్దేశము ఈ రోజు MRPS ఉద్యమం చేసింది. దానిలో భాగంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వర్గీకరణ బిల్లును ఆమోదించడం జరిగిందని చెప్పేసి ఈ రోజు యూనివర్సిటీ విద్యార్థిగా మేము అభిప్రాయపడతా ఉన్నాం.